అందరికీ నమస్కారములు. ఈరోజు ఒక్కటే చెప్తాను, వినండి. ఒక చేపలు పట్టేవాడు ఒక చేపని పట్టుకొని మహారాజు దగ్గరికి వెళ్ళాడు. ఆ చేపను మహారాజు గారికి సమర్పించి ఇలా అన్నాడు, మహారాజా, ఈ చేప అరుదైనది, ఇది మీ దగ్గర ఉంటేనే బాగుంటుందని అన్నాడు. చేప చాలా బాగుందని రాజుగారు ముచ్చటపడి ఆ చేపని తీసుకొని అతనికి 5000 వరహాలు ఇచ్చాడు. అది చూసిన మహారాణికి నా చేపకు 5000 వరహాలు ఇవ్వడం నచ్చలేదు. రాజుగారితో ఇలా అంది, మహారాజా, చేపను తెచ్చి ఇచ్చిన అతనికి 5000 వరహాలు ఇవ్వడం నాకు నచ్చలేదు. ఆ చేపను ఇచ్చేసి ఆ వరహాలను వెనక్కి తీసుకోండి. దానికి మహారాజు ఇలా అన్నాడు, ఒక చేపలు పట్టి బతుకుతున్న వ్యక్తికి ఇచ్చిన కానుకను వెనక్కి తీసుకోవడం మంచిది కాదు, అలా ఆలోచన మానుకో అన్నారు మహారాజు. కానీ ససమేర ఒప్పుకోలేదు. ఎలాగైనా వరహాలను వెనక్కి తీసుకోవాలని రాజుగారిని ఒత్తిడి చేసింది. చేసేదేం లేక రాజుగారు ఒప్పుకొని ఎలా వెనక్కి తీసుకోవాలో చెప్పమని రాణినే అడిగాడు రాజు. దానికి రాణి ఇలా అన్నది, చేప ఆడదో మగదో అడిగి తీసుకోండి. అది ఆడిది అంటే మాకు మగ చేపటి కావాలి అని, మగ చేప అంటే మాకు ఆడిది కావాలి అని చెప్పి తెలివిగా చేపను వెనక్కి ఇచ్చి వరహాలు వెనక్కి తీసుకున్నాం అంది రాజుగారు. రాజుగారు ఆ చేపలు పట్టేవాడిని పిలిచి, చేప ఆడదా మగదా అడగారు. దానికి ఆ చేపలు పట్టేవాడు ఆ సమాధానం వారు ఇచ్చారు. ఇలా అన్నారు, మహారాజా, ఆడ చేప కాదు మగ చేప కాదు, చాలా వింతైన చేప కాబట్టి మీకు ఇచ్చాను. ఆ సమాధానంకి మెచ్చి రాజుగారు మరొక 5000 వరహాలు ఇచ్చారు.
అలా ఇస్తున్నప్పుడు ఒక వరహం జారి కింద పడిపోయింది. దానికోసం అతను వెతుకుతా ఉన్నప్పుడు మహారాణి మళ్ళీ ఇలా అనింది, చూసారా మహారాజా, వారు పిసినారితనం, మిమ్మల్ని ఇలా బుడితి కొట్టించి వారు ఒక 5,000 వరహాలు కొట్టేశారు. అతన్ని అడగండి. రాజుగారు అతన్ని ఇలా అడిగారు, నీకు 10,000 వరహాలు వచ్చాయి కదా, మళ్ళీ కింద పడిపోయిన ఒక వరహం కోసం ఎందుకు అంతలా వెతుకుతున్నావు? దానికి చేపలు పట్టేవారు ఇలా సమాధానం చెప్పారు, మహారాజా, నాకు నా కుటుంబానికి సరిపడా సంపదను మీరే నాకు కల్పిస్తున్నారు. అలాంటి మీరంటే మాకు చాలా గౌరవం. ఆ వరహం మీద మీ రూపు ఉంది. పొరపాటున దానిని ఎవరు తొక్కకుండా అహం మీద రూపు ఉంటుంది కదా, పొరపాటున కూడా దాన్ని ఎవరు తొక్కడం నాకు ఇష్టం లేదు. అందుకే ఆ ఒక్క వరహాన్ని వెతుకుతున్నాను, క్షమించండి మహారాజా. విన్న మహారాజు మరొక 5,000 వరహాలు కానుక ఇచ్చి పంపించాడు. కథ వల్ల మీకేమర్థమైంది? మనకంటే తక్కువ స్థాయిలో ఉన్నవాడిని తక్కువగా అంచనా వేయకూడదు. చదువుకోకపోయినా వారికి తెలివితేటలు ఉండవని బాగా చదువుకున్నాము కాబట్టి బాగా తెలివిగలమని అభిప్రాయానికి రాకూడదు. కొంతమందికి జీవితమే ఎన్నో తెలివితేటలు, అనుభవాలను నేర్పిస్తాయి. కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పక్కనున్న బెల్ని టంగని కొట్టండి, మరొకరికి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.